నమస్తే అండి అందరికీ. నేను ఒక వీడియో అయితే చూసాను అనమాట. ఒక ఫోర్ ఇయర్స్ బేబీ, మహారాష్ట్రలో జరిగింది ఇది. ఒక ఫోర్ ఇయర్స్ బేబీ ఆడుకోవడానికి బయటికి వెళ్తే ఒక ఎదవ వచ్చి చాక్లెట్ ఇస్తానని చెప్పి పక్కకి తీసుకువెళ్ళి మరీ ఘోరంగా రేప్ చేసి చంపేశాడండి. ఫేస్ కూడా రూపురేఖలు లేకుండా చేసేసాడు. మనకు చూసిన వాళ్ళకి ఎంత బాధగా ఉందంటే కన్నా పేరెంట్స్కి ఎంత బాధ అండి. ఆ పాప ఎంత నరకం అనుభవించి ఉంటుంది. ఎందుకండి మరి ఇంత ఘోరంగా తయారవుతున్నారు? మీకు చెల్లెలు అక్కలు ఉంటారు కదా ఇంట్లో, వాళ్ళు గుర్తురారు ఆ టైంలో అలా చేసినప్పుడు? చిన్నపిల్లలకి ఎంత ఫ్యూచర్ ఉంటుందండి, వాళ్ళని అలా చేసేస్తున్నారు. One year baby, two year baby, months baby, ముసలోళ్ళు.